ఏం చేసినా నేను చేస్తా కానీ.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రైతాంగ పోరాట యోధుడు శ్రీ దొడ్డి కొమురయ్య కురుమ గారి 78వ వర్ధంతి సందర్భంగా రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ కోహెడ గ్రామంలో ఈరోజు దొడ్డి కొమురయ్య గారికి నివాళి అర్పించడం జరిగింది. అసలు ఈ దొడ్డి కొమురయ్య అంటే ఎవరు అనేది ఈరోజు సమాజంలో ఎవరికి తెలియదు. కానీ స్వాతంత్రం రాకముందుకు 1946 జూలై 4వ తేదీన తెలంగాణ కోసం, రైతుల కోసం పోరాటంలో జరిగిన ఉద్యమంలో తొలి అమరుడు దొడ్డి కొమురయ్య. అతను ఒక గొర్రెల మేకల కాసే కుటుంబంలో పుట్టినటువంటి ఒక యోధుడు. ఆనాడు విష్ణుడు రామచంద్రారెడ్డి తన తల్లి జానకమ్మ చేస్తున్నటువంటి అరాచకాలకు, వాళ్ళు పాల్పడుతున్న దౌర్జన్యాలకు నిజాం పాలకులు అండదండలతో చూసుకొని తెలంగాణ రైతాంగం మీద విచ్చలవిడిగా చేస్తున్నటువంటి దాడులపైన అనేక మంది ఉద్యమంలో పోరాడినటువంటి వ్యక్తుల్లో దొడ్డి కొమురయ్య ఒకరు. ఆనాడు ఉద్యమించిన ఉద్యమమే నేడు మనం సాధించుకున్న తెలంగాణ. ఈ రోజు తెలంగాణ వచ్చింది అనగానే ఈ నేనిచ్చినా నేనిచ్చినానే సందర్భాలు కాదు, 78 సంవత్సరాల నుండి పోరాడితే ఈ రోజు మనకు తెలంగాణ వచ్చింది. కాబట్టి ఈ సమాజంలో యువత కావచ్చు, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ తెలంగాణ ఉద్యమం జరిగింది, తెలంగాణ వచ్చింది అంటే దీనికోసం మొట్టమొదటి అమరుడైంది గొర్రెల కాపర్ల కుటుంబంలో పుట్టినటువంటి ఒక దొడ్డి కొమురయ్య. ఇతని జీవిత చరిత్ర ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, అతని స్థితిగతులు ఏంది, అతని చరిత్ర ఏందని తెలుసుకోవాలని చెప్పేసి ఈ యువతను నేను కోరుతా ఉన్నాను. మరొకసారి దొడ్డి కొమురయ్య కురుమ గారికి 78వ వర్ధంతి నివాళులర్పిస్తూ జోహార్ దొడ్డి కొమురయ్య కురుమ, దొడ్డి కొమురయ్య కురుమ,
జోహార్ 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 జోహార్.